అందుచేత ఆ దారి ఖర్చులు ఇచ్చి ఇప్పుడు రాజుబాబు గారు మా అందరినీ కూడా ఈ యొక్క సీతాదేవిని తీసుకురావడానికి పంపిస్తూ ఉన్నారు డబ్బులు. అక్కడ వివాహం చేసుకునేటువంటి పెళ్లి కుమారుడు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ పెళ్లి కుమారుడు ఎవడు? శ్రీరాముడు. మన ఇంట్లో పెళ్లి చేసుకునేటప్పుడు మన పెళ్లి కుమారుడు ఎవడు అంటే మన కొడుకు, లేదంటే మన మేనమామ, మన అల్లుడు, ఇంకోళ్ళు. అతను ఆ బ్రాహ్మణుడికి బెత్తేస్తాడనమాట. ఏమిని? సుహృదస్తమవేతాన్ మంత్రముతో చతురవరాన్ ప్రాశయిత్వా. మీరందరూ కూడా వేద మంత్రాలు చదువుకుంటూ నాకు కాబోయేటువంటి భార్య ఎక్కడ ఉందో వెతికి తీసుకురండి అని చెప్పేసి పంపిస్తూ ఉన్నాడు. ఓం సుహృదస్తమవేతాన్ మంత్రముతో చతురవరాన్ వృణీమహే ఇలా ఇచ్చేయండి.
డాడీ ఇలా చూడు డాడీ.
అంటే ఇది మగవాడు పెళ్లి కుమారుడు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి చెప్తాడనమాట. మళ్ళీ సుహృదస్తమవేతాన్ మంత్రముతో చతురవరాన్ ప్రాశిత్త. ఇక్కడ అందరూ చెప్పండి, సుహృదస్తమవేతాన్ మంత్రముతో చతురవరాన్ ప్రాశ మదర్థం కన్యాం వృణీధ్వం వృణీమహే అంటే అలాగే అని చెప్పి మేము తీసుకోవడం అనమాట. సుహృదస్తమవేతాన్ మంత్రముతో వరుణావృత వరాన్ ప్రేషిత్వా మదర్థం కన్యాం వృణీధ్వం వృణీమహే. ఈ వృణీమహే అంటే అలాగే మేము వెళ్ళి ఆ సీతాదేవిని తీసుకువస్తాము అని చెప్పేసి ఆ బ్రాహ్మణులందరూ కూడా, అంటే శ్రీరాముడి యొక్క బ్రాహ్మణుడు ఎవరో తెలుసా మీకు? నేను మీ అందరికీ బ్రాహ్మణుని. నాకంటే ముందు రాజేంద్ర గారు, రాజేంద్ర గారి కంటే ముందు తాతగారు, తాతగారు తర్వాత శ్రీనివాస్. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క గ్రామానికి ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. అలాగే శ్రీరాముడికి బ్రాహ్మణుడు ఎవరు? వశిష్ఠుడు. ఆ వశిష్ఠుడు తన పరివారం అంటే తన శిష్యులందరితోటి కూడా వెళ్ళి ఆ సీతాదేవి ఎక్కడ ఉందో తీసుకొద్దామని చెప్పేసి బయలుదేరి వెళ్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. ఆ.